మనుషులేంటండి బాబు ఇంత క్రూరంగా తయారవుతున్నారు రాను రాను. నా చుట్టూ ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. భర్తల్ని భార్యలు చంపుతున్నారు, భార్యల్ని భర్తలు చంపుతున్నారు. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అది నేను చూసి షాక్ అనమాట. నాకేం చెప్పాలో కూడా అర్థం కాలేదు. సో ఇంకా మొత్తానికైతే ఇంత క్రూరంగా తయారవుతున్నారు. అదొక ప్రాణం అండి. ఆ ప్రాణాన్ని ఎలా తీయాలనిపిస్తుంది చెప్పండి? వాళ్ళంటే ఇష్టం లేదు, సో వాళ్ళ వల్ల ఏదైనా తప్పు లీగల్గా ప్రొసీడ్ అయిపోయి సైడ్ అవ్వడం బెటర్ కదా. సో మనిషిని చంపిన పాపం అనేది అసలు ఎప్పటికీ పోదు. అదొక ప్రాణం. ఆ ప్రాణాన్ని ఎలా తీయాలనిపించింది నాకు అర్థం కావట్లేదు. ఆ ప్రాణం మీద ఎన్ని ప్రాణాలు డిపెండ్ అయి ఉంటాయి తెలుసా? చనిపోయింది ఒక ఆడదైతే తనకి పిల్లలు ఉంటే ఆ పిల్లలు అమ్మ అమ్మ అని ఎంత ఏడుస్తారు. నాకు అనిపించింది ఏంటంటే చికెన్ మటన్ ఎలా అమ్ముతున్నారు, రాను రాను మనిషి మాంసం కూడా అమ్ముతారేమో, అంత దరిద్రంగా ఉందండి బాబు. ఒకరినొకరిని చంపుకొని కుక్కర్లో ఉడికేసుకొని తినడం, వీధి కుక్కలకి పెట్టడం, అయ్యి బాబోయ్ ఏంటండి. ఏం చేయాలక్క, ఏదో చేసుకుంటూ ఏదో చెప్తున్నావంటే, అవును ఫ్రెండ్స్, మనసు అసలు ఏం బాగాలేదు. దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. భార్య మీద అనుమానంతో భర్త కొట్టి చంపేశారనమాట. తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, 10 ఇయర్స్ కన్నా పెద్దవాళ్ళు కాదు. తల్లి ప్రేమని ఎవ్వరు ఇవ్వలేరండి. ఆ ప్లేస్ని రీప్లేస్ అయితే ఎవ్వరు చేయలేరు. నానమ్మలున్నా అమ్మమ్మలున్నా ఎవ్వరు కూడా ఆ ప్రేమను అందించలేరు. మహా అయితే ఎన్ని నెలలు పెంచుతారండి? ఒక సంవత్సరం గట్టిగా చూస్తారు, తర్వాత ఇంకా వాళ్ళు కూడా బరువే కదా. ఒక మాట చెప్పనా, తండ్రి లేకపోయినా తల్లి అనేది ఎలా అయినా చేసి పిల్లల్ని అయితే పెంచిద్ది, అడుక్కొనైనా తెచ్చిపెట్టిద్ది. కానీ తండ్రి ఆ స్థానంలో ఉంటే అసలు చనిపోయిన 2-3 రోజులకి లేదా 2 నెలలకు మహాప్రేమ ఉన్న భర్త అయితే ఒక 2 సంవత్సరాల తర్వాత అయినా మ్యారేజ్ అయితే చేసుకుంటారు. తల్లి ప్రేమించినట్టు తల్లి చూసుకున్నట్టు ఈ లోకం మీద ఎవ్వరు చూడలేరు. అలాంటి ప్రేమ మనకు దొరకదు కూడా. ఏమంటారు, అంతే కదా. సో ఒకవేళ వాళ్ళ వల్ల మీకు ఏమైనా తప్పు తెలిసి వద్దు అని అనుకున్నప్పుడు లీగల్గా ప్రొసీడ్ అయ్యి సైడ్ అయిపోవటం బెటరు. ఇప్పుడు నువ్వు చేసిన దానికి నీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది, తను చనిపోయింది, వీళ్ళిద్దరి వల్ల పిల్లల లైఫ్ అయితే టోటల్ డ్యామేజ్ అయిపోయింది. ఈ ఏజ్లో అమ్మ నాన్నతో హ్యాపీగా ఉండాలనుకునే పిల్లలు అమ్మ చూస్తే తిరిగి రాదు, నాన్న చూస్తే ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. ఇవన్నీ పిల్లలు ఎంత బాధపడుతూ ఉంటారు కదా. ఎప్పుడైనా ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచించండి, మీకోసం కాకపోయినా పిల్లల కోసమైనా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఏమంటారు, అంతేనా కాదా? రీసెంట్గానే ఈ ఇన్సిడెంట్ సారపాకలో జరిగింది, మాకు బాగా తెలిసిన వాళ్ళు. అందుకే ఈ విషయాన్ని నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. పిల్లల కోసం చూస్తే నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది. చిన్న చిన్న పిల్లలండి, ఇద్దరేమో మగపిల్లలు, ఇంకా లాస్ట్ వన్ పాప. ఆ పాపకి ఒక 4 ఇయర్స్ ఉంటాయి. తెలివి చూశారు, చంపేసి అది న్యాచురల్ డెత్ కింద కన్వర్ట్ చేద్దామని చూశారు. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. మొత్తానికైతే పాపం నష్టపోయింది చనిపోయిన ఆమె, పిల్లలు.